ఏంటి నువ్వు చెప్పిందేంటి? గుడికని చెప్పి ఎందుకు నన్ను మోసం చేశావు? నీ వాళ్ళని కలవడానికి వచ్చావు అని అంటుంటే సత్యం, ఏంటి బాబు అలా మాట్లాడుతున్నావు? మోసం చేసి రావడం ఏంటి అంటే, అవును ఇది గుడికని చెప్పి ఇంతకు ముందు బామ్మగారి బర్త్డే పార్టీకి వచ్చింది. అప్పుడు కూడా గుడికి వెళ్ళాననే చెప్పింది. ఇది ఇలా గుడికి వెళ్ళానని చెప్పి చాలాసార్లు వచ్చింది. అంటే ఇది గుడికని చెప్పి ఇంకెక్కడికి వెళ్తుందో అని అంటే బాలు ఆవేశంగా ఏంటి నా చెల్లిని అంత మాట అంటావా అంటూ సంజుని కొడతాడు. ఇక సంజుని కొడుతుంటే అందరూ పట్టుకుని ఆపుతారు. బాలు నీ ఆవేశం తగ్గించుకో అని అంటారు. పదే ఇంటికి పద, నీ పని చెప్తాను అని ఇక మోనికనైతే చేయి పట్టుకుని దౌర్జన్యంగా లాక్కు వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసిన సత్యం ప్రభావతి అయితే షాక్ అయిపోతారు. ఏంటి మోనిక పరిస్థితి ఇలాగుంది అని అనుకుంటారు. మోనిక మోనిక అని పిలుస్తున్నా సరే ఇక మోనిక వెనక్కి తిరిగి చూడకుండా ఏడుస్తూ సంజుతో ఇంటికి వెళ్ళిపోతుంది. బాలు కుటుంబం మొత్తం ఇంటికి వచ్చిన తర్వాత ప్రభావతి అయితే, ఒరే నీకు అసలు బుద్ధి ఉందా? ఇంటి అల్లుడిని పట్టుకుని కొడతావా? వాడు ఎలాంటి వాడైనా ఇంటి అల్లుడికి మర్యాద ఇవ్వాలి కదా అని అంటుంది. ఇక మీనా అయితే బాలుని అలా అనేసరికి, ఏంటి అత్తయ్య ఇంటి అల్లుడికి మర్యాద ఇచ్చేది? వాడు ఎంత ఎదవో మీకు తెలుసా? ఇన్ని రోజులు మీ దగ్గర ఈ విషయం చెప్పలేదు. వాడు మోనికను చాలా బాధలు పెడుతున్నాడు. ఒకసారి అయితే దౌర్జన్యంగా రోడ్డు మీద తీసుకొచ్చి వదిలేశాడు. ఆ టైంలో మోనిక ఏమైపోయి ఉంటుంది? లక్కీగా నేను చూశాను చూశాను కనుక సరిపోయింది. తనకి నాతో పాటు వచ్చేయమని చెప్పాను, కానీ రాను అని చెప్పింది. ఎలాగైనా అక్కడే ఉంటాను. నేను పుట్టింటికి వస్తే ఇంట్లో వాళ్ళకి గౌరవం ఉండదు. వీధిలో నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు. ఇక నా జీవితం ఆయనతోనే. ఆయన ఎలాంటి వాడైనా ఇక తప్పదు కదా, నేను నెమ్మదిగా ఆయన మార్చుకుంటాను. నాకేమీ పర్వాలేదు వదినా అని నాతో తను ఎంతో ఇదిగా మాట్లాడింది. ఇక ఈ విషయం ఎవరితోనూ చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకుంది. అందుకనే నేను ఈ విషయం ఇప్పటి వరకు ఎవరికీ చెప్పలేదు. ఇక బాలు అయితే, ఏంటి మీనా నువ్వు అలా చేశావు? ఎందుకు మోనిక అక్కడ ఉండి అన్ని బాధలు పడుతుంటే ఇక్కడికి తీసుకొచ్చేసి మహారాణిలాగా చూసుకునేవాడిని కదా అని అంటుంటే సత్యం, ఏంట్రా మహారాణిలాగా నువ్వు చూసుకునేది? ఆడపిల్లకు అత్తింట్లో ఉంటేనే గౌరవం. కానీ ఆ సంజయ్ ఇంత దుర్మార్గుడని తెలిసాక నాకు చాలా బెంగగా ఉంది. ఇక మీనా అయితే, మావయ్య మీరేమీ కంగారు పడకండి, సంజులో నెమ్మది నెమ్మదిగా మార్పు వస్తుంది. ఇక త్వరలోనే మన మోనిక జీవితం బాగుంటుంది. తను చాలా సహనంగా ఆ దుర్మార్గుణ్ణి భరిస్తుంది. తన సహనమే తనకు రక్షగా నిలుస్తుంది అని మీనా ధైర్యం చెప్తుంది.
శృతి, అవునా ఆంటీ, వాడు శాడిస్ట్ వాడని నేను ఆ రోజు రవి కూడా పెళ్ళి ఆపడానికి వచ్చాము, కానీ మేము వచ్చేసరికి పెళ్ళి అయిపోయింది. ఇక మోనిక వాడే కావాలనుకుని అక్కడే ఉంది. ఇక ఏం చేస్తాం, సంజు మారాలని మనం అందరం కోరుకుందాం అని అంటుంది. సంజు ఇంటికి వెళ్ళగానే మోనికను ఒక్కసారిగా కిందకు తోసేస్తాడు. మోనిక పాపం ఏడుస్తూ నెమ్మదిగా లేస్తుంది. ఇంతలో సంజు వాళ్ళ అమ్మ వచ్చి, ఏంట్రా నువ్వు చేసేది, గుడికి వెళ్ళిన మోనికను ఎందుకు లాక్కు వచ్చావు అంటే, ఇది గుడికి వెళ్ళి వాళ్ళ వాళ్ళతో మీటింగ్ పెట్టింది, అందుకనే దీన్ని లాక్కు వచ్చాను అని అంటే, ఏంట్రా నీ దుర్మార్గం, గుడికి ఈ టైంలో అందరూ వస్తారు, అలాగే వాళ్ళని కలిసి ఉంటుంది, అనుకోకుండా కలిసి ఉంటుంది తప్ప ఇక తను కావాలనేమి వాళ్ళని కలవడానికి వెళ్ళలేదు. నీకు ఎంత చెప్పినా అర్థం కాదా, నువ్వు మీ నాన్న మాటలు నమ్మి బంగారం లాంటి భార్యను బాధ పెడుతున్నావు అని ఇక సంజయ్కి బుద్ధి చెప్తుంటే వాళ్ళ నాన్న వచ్చి, ఏంటే నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, వాడికి వాడి పెళ్ళాన్ని ఎలా చూసుకోవాలో తెలియదా, నువ్వేమీ నీతులు చెప్పక్కర్లేదు, ముందు వెళ్ళి నాకు కాఫీ తీసుకురా అని అంటాడు. ఇక సంజు వాళ్ళమ్మ ఏడుస్తూ వంటగదిలోకి వెళ్ళి ఇక వాళ్ళ నాన్న కోసం కాఫీ పట్టుకొని వస్తుంది. సంజు, ఇన్ని రోజులు నీ కుటుంబం ముందు లేని మంచితనం ముసుగేసుకుని నటించాను, ఈరోజు నేనేంటో వాళ్ళకు తెలిసిపోయింది. పద, ఇక నువ్వు ఇక్కడ ఒక నిమిషం కూడా ఉండాల్సిన అవసరం లేదు, నడు మీ ఇంట్లో నిన్ను వదిలేస్తాను అంటే, లేదండి నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని అంటుంది. నువ్వు ఇక్కడే ఉండాలంటే ఇంకెప్పుడు నీ కుటుంబంలో వాళ్ళతో మాట్లాడకూడదు అని కండిషన్ పెడతాడు. ఇక మోనిక సంజు చెప్పిన దానికి ఒప్పుకుంటుంది. కానీ ఇంట్లో సత్యం అయితే చాలా కంగారు పడుతూ మోనికతో మాట్లాడాలనుకుని మోనిక్ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక మోనిక ఫోన్ రింగ్ అవుతున్నా తీయదు. సత్యం మరింత కంగారు పడిపోతాడు. ఏమైంది, మోనిక ఫోన్ తీయట్లేదు అని అనుకుంటాడు. ఇక మీనా అయితే, మావయ్య గారు మీరు కంగారు పడకండి, ఇప్పుడు ఆ సంజు కోపంగా ఉన్నాడు కదా, అందుకనే ఫోన్ తీయట్లేదేమో. తర్వాత మోనిక ఫోన్ చేసి మాట్లాడుతుంది. మీరేమీ కంగారు పడకండని సత్యానికి మరోసారి ధైర్యం చెప్తుంది మీనా.